నా పేరు వాగ్యానాయక్ అండి.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
పల్నాడు జిల్లా బొల్లాపల్లి మండలం రేమిడిచర్ల.
ఓకే బ్రో, అంటే ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చూశారు, 5 ఏళ్ళు అయిపోవచ్చింది. ఒక మాట చెప్తున్నాడు ఆయన, ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాను, మరలా నేనే గెలుస్తానని చెప్పి మాట్లాడుతున్నారు కదా, ఎలా ఉంది, ఏం చెప్తారు అసలు?
పథకాలు అయితే ఇంప్లిమెంట్ చేశారు, కానీ వాస్తవానికి అక్కడ ఉన్న నాయకులు కొంతమంది మ్యానిపులేట్ చేయటం వల్ల ఆ పథకాలు అనేది వాస్తవానికి అయితే ప్రతి ఒక్క సామాన్య మానవుడికి చేరలేదు. వాస్తవం అది చేరలేదు. చేరుతుంది ఆయన అనుకున్నారు, ఆయన ప్రతి ఒక్కరికి ఇంప్లిమెంట్ చేశారన్నారు, కానీ చేరలేదు సామాన్యుడికి.
అంటే ఈరోజు నిరుద్యోగులకి ఉద్యోగాలు ఇచ్చానని చెప్పి మాట్లాడుతున్నారు కదా, ఏం చెప్తారు?
మెగా డిఎస్సి అన్నారు, ఇచ్చారా? ఇవ్వలేదుగా. నిరుద్యోగులు 1వ తారీఖు శాలరీస్ ఇస్తామన్నారు, ఇచ్చారా? ఇవ్వలేదుగా.
అదే
ఇంకేంటండి,
అంటే ఈరోజు సచివాలయం వాలంటీర్ ఉద్యోగాలు తీసుకొచ్చారని చెప్పి మాట్లాడుతున్నారు కదా, ఏమంటారు?
సచివాలయ వాలంటీర్ ఉద్యోగాలు, ఇప్పుడు వాలంటీర్స్ ఉద్యోగాలు ఉన్నాయండి. ఎంబీబీఎస్ చేసిన వాళ్ళు ఉన్నారు, బీటెక్ చేసిన వాళ్ళు ఉన్నారు, ఎంబీఏ చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు వాలంటీర్కి 5,000 రూపాయల జీతానికి పనిచేస్తారా? మీరే చెప్పండి. చదువుకొని వాళ్ళ కుటుంబాన్ని పోషించుకోవడం కోసమే కదా చదువుకునేది. మరి వాలంటీర్ ఉద్యోగాలు, సచివాలయ ఉద్యోగాలు వాళ్ళ ఫ్యామిలీని పోషించగలుగుతాయా అంటున్నాను.
అదే బ్రో, అంటే ఈరోజు రాష్ట్రం మొత్తంలో కూడా కొడాలి నాని గారిని కానీ లేకపోతే రోజా గారిని వీళ్ళందరినీ చూస్తున్నారు, వాళ్ళు మాట్లాడే భాష కానీ ఎలా ఉంది, ఏం చెప్తారు అసలు?
సభ్యత సంస్కారం లేదండి. చదువుకున్న వాళ్ళైతే ఏంటి బాగున్నారా అంటారు, చదువుకోలేని వాళ్ళు ఏందబ్బాయి బాగున్నావా అంటారు. అసెంబ్లీలో మాట్లాడే భాష రాజకీయంగా ఎవరైనా సరే రాజకీయ పరంగా విమర్శలు చేసుకోవచ్చు, వ్యక్తిగత దూషణలు చేయకూడదు. వ్యక్తిగతంగా దూషణలు చేస్తున్నారు, వే ఆఫ్ లాంగ్వేజ్ అనేది మారుస్తున్నారు, అది కరెక్ట్ కాదు. జనాలు అందరూ చూస్తున్నారు కాబట్టి అది.
ఎలా ఉంటుంది ఎలక్షన్ అనేది, ఏం చెప్తారు?
2024 నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, Pawan Kalyan, BJP, TDP, Janasena alliance, అదే ప్రభంజనం.
ఓకే
ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు మారుమూల ప్రాంతాల్లో కూడా.
okay, thank you.
అది ఇంకొకటి మా గిరిజనుల చిన్న సమస్య అండి.
చెప్పండి.
మేము బంజారా కమ్యూనిటీ వాళ్ళం, అంటే సుగాలీలు, లంబాడా అంటారు కదా. ఈ ఆంధ్రప్రదేశ్లో దాదాపు లక్షల్లో ఉన్నాము. సో మా యొక్క తీర్మానం ఏంటంటే, ఫిబ్రవరి 15వ తేదీన మా ఆరాధ్య దైవం సంత సేవాలాల్ మహారాజ్ గారి ఆరాధ్య దైవం ఉన్నారు కదా, ఆయన జయంతి రోజున పబ్లిక్ హాలిడే ప్రకటించాలి. దాన్ని గవర్నమెంట్ అఫీషియల్గా అధికారికంగా నిర్వహించాలి. ప్రతి తండాన్ని పంచాయతీ చేసి దాన్ని రెవెన్యూ డివిజన్గా మార్చాలి. తిరుమల తిరుపతి దేవస్థాన పాలక మండలిలో మా బంజారాలకు శాశ్వత సభ్యత్వం కలిగించాలి. అదండి మెయిన్. ఈ ఎజెండాతో మా గిరిజనులు మోడీ గారు, చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు చేస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నామండి.
Thank you బాబాయ్.
Okay, thank you sir.
ఏంటి మరి ఎలా ఉంది జగన్ ప్రభుత్వం చూసారు, 5 ఏళ్ళు అయిపోయింది కదా.
బాగానే ఉంది. అందరూ చచ్చిపోయిన వాళ్ళు చచ్చిపోయి బతికున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు.
అంటే డబ్బులు ఇచ్చానని చెప్తున్నాడు కదా ఈరోజు.
ఎవరికి ఇచ్చాడు? వాడే దెంగి దెంగపోయి దాపెట్టాడు.
అంటే మీకోసం బటన్ నొక్కుతున్నానని చెప్తున్నారు.
నొక్కాడు, బటన్ నొక్కుతానే ఉన్నాడు. బటన్ నొక్కుతున్నాడు, అయిపోయింది. బటన్ నొక్కడం వరకు అయిపోయింది, అయిపోయింది.
ఏమన్నా అభివృద్ధి చేశారా బాబాయ్ మీ?
బాగా చేశాడు, ఏం అనుమానం లేకుండా చేశాడు. బాగా బతుకుతున్నారు జనం. అసలు పంటల పైర్లు రేట్లు లేవు, నీళ్ళు లేవు. నీళ్ళు అక్కడ వచ్చే వరకు పోతుంటే నీళ్ళు అందరూ ఇది చేశాడు.
మరి రైతు ప్రభుత్వం అంటున్నాడు కదా, అంటే ఇళ్ల స్థలం ఇచ్చాము, సెంటు స్థలం అని చెప్పి మాట్లాడుతున్నారు.
వీలైన కుదిరి ఏమి మాట్లాడే పని లేదు.
అట్లేం లేదు.
అవన్నీ ఇచ్చినవి లేదు, సచ్చినవి లేదు.
అబ్బాయి ఏం మరి ఈరోజు బీజేపీతో పొత్తుతో వస్తున్నారు కదా, ఎంతవరకు నమ్మొచ్చు అంటారు? అసలు ఏం నమ్ముతున్నారా ప్రజలు?
బీజేపీతో పొత్తు ఉంటేనే వాళ్ళు మాట లేకపోతే మాట వీళ్ళు.
అదే.
వాడే పైన మొగుడు వీళ్ళకి.
మరి మళ్ళీ నేనే గెలుస్తాను 175 అంటున్నాడు కదా.
ఆ దొంగొట్లు ఉన్నాయిగా, అవి వేసుకొని గెలుస్తాడు.
అంటే ఈరోజు ఒక్కడిని కొట్టడానికి ఇంతమంది వస్తారా అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు.
సరే గెలని నేను చేస్తాను, అక్కడికి పోయి మళ్ళీ 3 రాజధానులు పెడతాను అంటున్నాడు. ఈ ఇక్కడ అయిపోయింది, మళ్ళా అక్కడ విశాఖపట్నం పోతాను అంటున్నాడు. అది అది
అదే ఎలా ఉంటుంది బాబు ఎలక్షన్ అనేది?
బాగా గట్టిగానే ఉంటుంది ఎలక్షన్. ఎలక్షన్ మామూలుగా ఏమి ఉండదు, గట్టిగానే ఉంటుంది.
అంటే ఏం చూసారు బాబు చంద్రబాబు నాయుడు హయాంలో ఏం అభివృద్ధి చూసారు మీరు అసలు ఏంటి?
రాలా, వస్తున్నా అన్నాడు.